అందరికీ ఉద్యమ వందనాలు. జై భీమ్. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఆయన ఆలోచన ప్రకారంగా రచించిన భారత రాజ్యాంగం ప్రకారం ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొన్ననే అసెంబ్లీలో బీసీల రిజర్వేషన్లు అమలు చేయడం, అలాగే నేడు గత కొన్ని దశాబ్దాలుగా పోరాడుతున్నటువంటి ఎస్సీల వర్గీకరణ బిల్లును కూడా ఈరోజు ఆమోదింపజేయడం ఎంతో హర్షణీయం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు జీవోను కూడా వారు అమలుపరిచి బయటకు ప్రొసీడింగ్ జారీ చేయడం మనకు అందరికీ కూడా హర్షణీయం. మరి ఈ సందర్భంగా ఈరోజు మరి దళిత సంఘాలు, ఎంఆర్పిఎస్, అంబేద్కర్ యువజన సంఘం, మరి మండల ప్రజానీకం పక్షాన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి చిత్రపటాలకు కూడా పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కృతనిశ్చయంతో ఉన్నటువంటి ఈ ఆలోచనలు ఇంకా అమలు కావాలని, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అలాగే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రభుత్వ విప్ గారు కూడా మరి వర్గీకరణ బిల్లు పరంగా కానీ, మరి బీసీ రిజర్వేషన్ల పరంగా కానీ వారు కూడా ఎంతో కృషి చేశారు. వారికి కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.